నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు విరుగుడు. ఈ విరుగుడు అనేది చాలామంది మరుగు మందు పెట్టి సైడ్ ఎఫెక్ట్ రావడం, కడుపు నొప్పి రావడం, కాలు చేతులు గుంజుకు రావడం, అన్నంతోనే బుద్ధి కాకుండా అయిపోవడం, లేకపోతే కోరుకున్న వ్యక్తి మీద ఇష్టం పెంచుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. చాలామంది కడుపుకు పెట్టారో ఒంటికి రాశారో కూడా తెలియకుండానే వాళ్ళ మైకంలో పడిపోతారు. అలా భార్య కానీ భర్త కానీ ఏరే మైకంలో ఉండి వాళ్ళు ఆలస్యం వాళ్ళకెళ్ళే తిప్పుతూ ఉంటే ఈ మరుగుమందు అనేది తీపించుకోవచ్చు. విరుగుడు మా దగ్గర అనేది దొరుకుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇయ్యడము. మీరు అలా డౌట్ ఉంటే ఇంటికాడ వచ్చైనా మీరు తీపించుకొని వెళ్ళొచ్చు. కావాల్సిన వాళ్ళు దయచేసి ఈ నెంబర్ని కాల్చి పొందవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.